ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల మార్చి 29వ తేదీన అనగా శనివారం నాడు తొలి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇదే సమయంలో శని అమావాస్య కూడా ఏర్పడబోతుంది. శనివారంతో కలిసి వచ్చే అమావాస్యను శని అమావాస్య అని కూడా అంటారు. ఈ శని అమావాస్య రోజున ఎలాంటి విధి విధానాలను నియమాలు పాటించడం ద్వారా మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకే రోజున గ్రహణం అలాగే అమావాస్య ఏర్పడడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. మన భారతదేశం కాలమానం ప్రకారం మధ్యాహ్నం 2:20 గ్రహణం ప్రారంభమవుతుంది. సాయంత్రం 4:13 గ్రహణం ముగుస్తుంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా అంటే కనిపించదు. కాబట్టి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం కూడా లేదు. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ శని అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు 9 సార్లు ప్రదక్షిణ చేస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. అమావాస్య రోజున ఎక్కువగా భూమిపై దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఈ దుష్టశక్తులు మన ఇంట్లోకి ప్రవేశిస్తే మన కుటుంబంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంటికున్న అష్ట దరిద్రాలన్నీ పోతాయి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ అమావాస్య రోజున ముఖ్యంగా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. ఇక అమ్మ యొక్క కృప కటాక్షాలు ఎప్పుడు మీద మేమీదే ఉంటాయి. ముఖ్యంగా గ్రామ దేవతలను పూజిస్తే ఇంకా మంచిది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చుని ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. డబ్బు సమస్యలన్నీ కూడా అట్టే తొలగిపోతాయి. విపరీతమైన ధనలాభం కూడా కలిసి వస్తుంది. అమావాస్య రోజున తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. తిన్నా తరగని ఐశ్వర్యం మీకు సొంతమవుతుంది. తులసి ముందు ఒక దీపం వెలిగించి తులసి మొక్కను ప్రదక్షిణ చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఈ అమావాస్య రోజున పొరపాటును కూడా తలకు నూనె రాయకూడదు. ఇది అనారోగ్యాల సమస్యలకు దారితీస్తుంది. గుమ్మడికాయకు ఎన్నో దైవక శక్తులు ఉంటాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మం ముందు గుమ్మడికాయ ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి దిష్టి వేసుకుని కూర్చుంటుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీ ఇంటికున్న నరదిష్టి అన్నీ కూడా పోతాయి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు గుమ్మానికి ఉప్పు మూటనైనా కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును వేసి మూటలాగా కట్టి ఇంటి ముందు వేలాడతీయండి. మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా దిష్టి మాత్రం తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే చాలా మంచిది.
ఈ శని అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తలస్నానం అనేది చేయాలి. అమావాస్య నాడు తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దారిద్ర్యం వెంటాడుతుంది. ముఖ్యంగా అమావాస్య రాత్రి సమయంలో ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేయకూడదు. రాత్రి సమయంలో వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తాయి. మీ ఇంట్లోకి చెడు శక్తులు కూడా అడుగు పెడతాయి. మరి ముఖ్యంగా ఈ శని అమావాస్య రోజున ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. నరదిష్టి దోషాలన్నీ పోతాయి. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. లేదంటే మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. అమావాస్య రోజున మాంసాహారం అస్సలు తినకూడదు. జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలి అనుకునేవారు ఈ అమావాస్య రోజున గోమాతను పూజించండి. అమావాస్య రోజున గోమాతను పూజిస్తే జీవితంలో ఉన్నత స్థాయికి మీరు ఎదగగలరు. అలానే ఈ రోజున, ఈ అమావాస్య రోజున ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్య మూలంగా పెట్టుకోండి. అమావాస్య పూర్తయిన మరుసటి రోజు తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయండి. అమావాస్య రోజున ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న దారిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అమావాస్య నాడు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటివి అస్సలు చేయకండి. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నూతన వస్త్రాలు ధరించుకోకూడదు. అలాగే కొత్త పనులు కూడా ప్రారంభించుకోకూడదు. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఇంటి గుమ్మానికి రావి ఆకులు కట్టుకుంటే మీ ఇంటికి ఉన్న గ్రహపీడలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. బీరువాని లక్ష్మీ రూపంగా భావిస్తాం కాబట్టి ఈ అమావాస్య రోజున బీరువాని శుభ్రం చేసుకుని మీ బీరువాకి కుంకుమ బొట్టు పెట్టుకుని చక్కగా మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి తల్లి ఎప్పుడు కూడా కృప కటాక్షాలు మీ మీదే ఉంటాయి కూడా. అలానే ఈ అమావాస్య రోజున పొరపాటును కూడా గోధుమలు, బియ్యం అలాగే చీపును కొనకూడదు. వీటి వల్ల మీ కుటుంబానికి దారిద్ర్యం సంభవిస్తుంది. అమావాస్య రోజులలో దేవుడి పటాలు శుభ్రం చేయకూడదు. ఎవరైతే అప్పుల సమస్యలు ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని మీ బీరువాలో పెట్టుకొని అమావాస్య రోజున ఇలా చేస్తే క్రమంగా క్రమంగా అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అమావాస్య రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. అమావాస్య రోజున భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి.
ముఖ్యంగా ఈ శని అమావాస్య రోజు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తే శనిదేవుడి యొక్క కృప కటాక్షాలు ఉంటాయి. కానీ దీపారాధన చేస్తే ఏలినాడు శని దోషాలన్నీ తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం మీకు కలిసి వస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. అమావాస్య రోజున మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు నల్ల నువ్వులు, దుప్పట్లు, బట్టలు దానం చేయాలి. ఈ రోజున చేసే దానాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఈ రోజున పవిత్ర నదులలో స్నానం చేయడం, పూర్వీకులకు తర్పణాలు ఇవ్వడం వలన మన పూర్వీకులు సంతోషిస్తారు అని, మన ఇంటిపై పూర్వీకుల యొక్క ఆశీర్వాదం ఉంటుందని నమ్మకం. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.